హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజున వీడియో అండి. నిన్న అంటే సోమవారం నాడు నేను పిండి రుబ్బుతున్నానని చెప్పేసి పెట్టాను కదా, బొబ్బర్లు ఇంకా పెసలు. చూసారా, తెల్లారేసరికి ఉబ్బింది, అంటే పొంగిందనమాట మంచిగా. ఇంకా కొంచెం ఉంటే కింద పడిపోదును, అప్పుడు టేబుల్ మొత్తం క్లీన్ చేయాల్సి వచ్చేదనమాట. నేను ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు పోసి మిక్సీ పట్టాను కదండి, ఆ నీళ్ళే అనమాట. అయినా కానీ ఎంత పొంగిందో చూడండి, మంచిగా ఫెర్మెంట్ అయ్యింది. ఇప్పుడు ఇది నేను నీళ్ళు పోయలేదు కాబట్టి ఇది దోశల్లాగాను వేసుకోవచ్చు, లేదు అని అంటే చిన్న చిన్న వడలు ఉంటాయి, అంటే వడల్లాగా డీప్ ఫ్రై కాకుండా షాలు ఫ్రై చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న పునుగులు కూడా వేసుకోవచ్చు. దీపావళి అప్పుడు నేను పునుగులు వేసానండి, టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుంది. షాలు ఫ్రై చేసుకోండి, లేదు అని అంటే అట్టేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, ఇవి కాకుండా ఇంకా కావాలి అని అనుకుంటే కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. అల్లం ముక్కలు వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇంగో ఇలా పొంగిపోయింది కదా, ఇంక ఇదంతా క్లీన్ చేసి ఈ పెద్ద గిన్నెలోది ఇంకొక చిన్న డబ్బాలో కూడా సగం సగం వేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఒకవేళ ఇలాగే పెడితే కనుక మళ్ళీ ఇది కూడా ఫ్రిడ్జ్ అంతా పొంగుతుంది, ఇంకా ఆ భయంతో కొంచెం సగం సగం చేసి ఇలా పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా ఇదంతా క్లీన్ చేసుకోవడానికి నాకు మినిమం 20 మినిట్స్ పట్టిందండి. ఈ పిండంతా చుట్టూరు తీయడానికి, ప్లేట్లు కడుక్కోవడానికి, ఇవన్నీ చేయడానికి. దీని తర్వాత వంట చేయడం స్టార్ట్ చేశాను అనమాట. నేను చెప్పాను కదండి మెయిడ్ రావడం స్టార్ట్ చేశారు అని చెప్పి, 7:30కి వస్తారనమాట. సో నేను 6:15కి అలా లేస్తున్నాను. అంటే సెకండ్ వర్కింగ్ డేలే లేండి, ఆవిడ శుక్రవారం నుంచే రావడం స్టార్ట్ చేశారు కదా. సో 6:15కి లేచి ఫస్ట్ అయితే కోడిగుడ్లు కూడా ఉడకబెడుతున్నాను. అలాగే ఒక పక్కన అన్నం కూడా పెట్టాను అనమాట. ఇది వచ్చేసి డబ్బాలోది మెయిడ్కి ఇవ్వడానికి అని చెప్పి పిండి రాత్రే సెపరేట్ బాక్స్లో వేసి పెట్టాను అనమాట. ఇప్పుడు నేను ఒక బ్లాక్ కలర్ డ్రెస్ చూపిస్తానండి. ఇది జస్ట్ 60 రూపీస్ అనమాట. నిన్న నేను క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తున్నారు మా అపార్ట్మెంట్లో ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ అని చెప్పాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు కట్టుకున్నాను అనమాట. ఈ టాప్ మెటీరియల్ వచ్చి జస్ట్ 65 రూపీస్ 70 రూపీస్ అంతేనండి. ఇది రమా క్లాత్ స్టోర్లో తీసుకున్నాను అనమాట విజయవాడలో. జస్ట్ కిందది బ్లాక్ కలర్లో ఉన్నది 65 రూపీస్, కానీ కుట్టడానికి మొత్తం ఇది గౌన్ లాగా తయారవ్వడానికి ఆల్మోస్ట్ 1000 రూపాయల వరకు అయ్యిందనుకోండి. ఎందుకంటే పైన మెరూన్ కలర్ది రా సిల్క్ కొన్నాను, దానికి లైనింగ్, ఈ బ్లాక్ దానికి లైనింగ్ ఆల్రెడీ అప్పుడే కొనేసాను కాబట్టి ఇప్పుడైతే ఏమీ డబ్బులు ఎక్స్ట్రా పెట్టలేదు. కుట్టినందుకు ప్రిన్సెస్ కట్ పెట్టించుకున్నాను అనమాట. ఇది కుట్టినందుకు 800 రూపీస్ తీసుకున్నారు. అంటే ఎంత అయిందో ఆలోచించండి. కిందది ఓన్లీ బ్లాక్ ఇంకా ఇలా పువ్వులు ఉన్నాయి కదా, నాకు నచ్చి 65-70 రూపీస్కి తీసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం ఈరోజే వేసుకున్నానండి. ఇది కుట్టించుకుని కూడా చాలా ఏళ్ళయింది, అంటే బిఫోర్ కరోనా కుట్టించుకున్నాను, కానీ ఇప్పుడు వేసుకున్నాను అనమాట. అంటే దీనికి టైం ఇప్పుడు వచ్చింది. నడుం దగ్గర చాలా లూజ్గా ఉంది, అది స్టిచ్ చేసుకోవడానికి నా దగ్గర మిషన్ కూడా సరిగ్గా లేదు కదా, మిషన్ తాడు ఊడిపోయింది అని అన్నాను కదా, అప్పటి నుంచి ఆ మిషన్ తాడు కూడా నాకు ఎక్కడా దొరకట్లేదు. ఒకసారి నేను పర్టికులర్గా దానికోసమే తిరగాలన్నమాట. ఇంకా ఫైనల్గా ఇవి కూడా మడత పెట్టేసి ఒక గంట సేపే కదా వేసుకున్నానని మడత పెట్టి లోపల పెడుతున్నాను అనమాట. ఆ పక్షుల కూతలు, ఆ కోడి కూతలు, బయట మంచు. టైం అయితే 6:45 అలా అయిందండి. చాలా అంటే చాలా బాగుంది వెదరు, బాగా మంచు పడుతుంది. పొద్దున్నే తీద్దాం అనుకున్నా 6:15 కల్లా, అసలు ఏం కనపడతలేదు అనమాట. అందుకే కొంచెం టైం అయ్యాక తీద్దాంలే అని చెప్పేసి ఇప్పుడు తీసాను అనమాట. ఇది మా వాష్ ఏరియా సైడ్ అండి. చాలా కనిపిస్తుంది చాలా దూరం వరకు, అలాంటిది చాలా తగ్గిపోయిందనమాట. మంచు చాలా ఎక్కువ పడుతుంది. నిన్న పప్పు కడిగాను కదా, ఆ నీళ్లు పోస్తున్నాను అనమాట. వాటిని పర్మెంట్ చేసి అందులో కొంచెం నీళ్లు డైల్యూట్ చేసి మామూలు నీళ్ళు అవి మొక్కలకు పోస్తున్నాను అనమాట. ఇలాంటివి నీళ్ళన్నీ మొక్కలకు పోస్తే కొంచెం హెల్తీగా కూడా ఉంటాయి అని చెప్పేసి ఈ నీళ్ళని మొక్కలకు పోస్తున్నాను అనమాట. ఒక పక్కన కోడిగుడ్లు ఉడకబెట్టాను కదండి. ఈరోజు కూరగాయలు మొన్న శుక్రవారం నాడు సంతకెళ్ళలేదు, నిన్న అంటే క్రిస్మస్ రోజున మార్కెట్కి వెళ్దాం అనుకున్నాను, మార్కెట్కి కూడా వెళ్ళలేదన్నమాట. ఇంక అందుకని ఏం కూరగాయలు లేక కోడిగుడ్లు ఉడకబెట్టాను అనమాట. ఇప్పుడు కోడిగుడ్లు జస్ట్ కోడిగుడ్డు పుల్లడేయాలంటే కూడా ఈ మధ్యన ఏంటో అవి కూడా తినాలనిపించట్లేదు. ఇంకా జస్ట్ కోడిగుడ్డు ఇగురులాగా చేసేద్దాము అని చెప్పేసి కోడిగుడ్లు ఇగురేస్తున్నాను అనమాట. చాలా ఈజీ, అందరికీ తెలిసిన కూర ఇది. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసాను కదా, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కలిపేసి వేయించేసాను. ఆ ఏగే లోపల కోడిగుడ్లు ఉడకబెట్టిన కోడిగుడ్లు ఉంటాయి కదా, వాటికి పెంకులు తీసాను అనమాట. బేసిక్గా పెంకులు తీయడం లాస్ట్ టైం చాలా కష్టమైంది, ఈసారి ఏంటో చాలా ఈజీగా వచ్చేసినాయి అనమాట. సో ఈ కోడిగుడ్లు ఉడికే లోపల పెంకులు తీసాను. అదేంటో కానీ నాకు ఫస్ట్ కోడిగుడ్డు వేయించడం అనేది అంత ఇష్టం ఉండదండి. దాని పైనంతా ఏదో పొరలాగా వచ్చేస్తుంది కదా, మనం తినేటప్పుడు కూడా అదేంటో నాకు అంత మంచిగా అనిపించదు అనమాట. ఇప్పుడు ఇలా ఉందనుకోండి సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. అది జస్ట్ నా ఒపీనియన్ అంతే. వీటికి ఆ పెంకులతోనే చిల్లులు పెడుతున్నాను అనమాట. జస్ట్ ఇలా గీస్తాను అనమాట. ఒక మూడు వైపులను గీసేసి ఆ కోడిగుడ్లన్నీ ఇందులో వేసాను. ఉప్పు, కారం, పసుపు మొత్తం మూడు వేసేసి మంచిగా కలిపేసి ఆ తర్వాత నీళ్ళు పోసాను అనమాట. ఎందుకంటే ఇది ఇగురు కదండి, కొంచెం నీళ్ళు పోసి మంచిగా ఉడకబెట్టాను. నేను ఏం చేశానంటే ఆ నీళ్ళు పోసిన తర్వాత ధనియాల పొడి వేసేసాను అనమాట. ధనియాల పొడి వేసేసి మంచిగా ఉడకబెట్టాను. కూర అయితే ఉడికిపోయింది. పనావిడ కూడా వచ్చేసారు. ఒక పక్కన బాక్స్ కూడా రెడీగా పెట్టుకున్నాను. నేను ఈ సింక్ తోముకుంటున్నాను కదా, ఈ లోపల పనావిడ గిన్నెలు తోముతున్నారనమాట. ఇక్కడ వాష్ ఏరియాలో కూర్చుని ఇద్దరం మాట్లాడుకుంటా ఆమెమో ఆ పని నేనేమో ఈ పని చేసుకుంటున్నాము. ఇంకా ఏమన్నా గిన్నెలు ఉన్నాయా ఇచ్చే అమ్మా అంటుంది ఆవిడ. ఆవిడకి కొంచెం పెద్ద ఏజేనండి, అంటే ఒక 52, 53 అలా ఉంటాయి అన్నమాట. సో మంచిగా చేస్తుంది ఆవిడ, చాలా ఇంప్రెస్ అయిపోయాను నేనైతే. ఇంకా ఆవిడతోనే కంటిన్యూ చేయించుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. సింక్ మట్టుకి బాగా బాగా తోముతానండి నేను. నాకు సింక్ స్టీల్ది అనమాట. ఆ పైపులు, సింక్ ఇవన్నీ కూడా కొత్తగా కనిపించాలన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మామూలుగా గిన్నెలు కడుక్కోం కదా, చేతులు అవే కడుక్కుంటాం కాబట్టి అంత డిస్టర్బ్డ్గా ఏమి ఉండదు, కానీ మంచి నీట్గా అనిపిస్తుంది నాకు. సో దీన్ని ఇంకా తోముతూ ఉన్నామనుకోండి స్టీల్ స్క్రబ్తో ఇంకా తెల్లగా అయిపోతుంది అనమాట. భలే అనిపిస్తుంది తెలుసా ఇలాంటివన్నీ తోమినప్పుడు. సో ఫైనల్గా అయితే సింక్ కూడా తోమేశానండి. యాక్చువల్గా మాకు గ్యాస్ గట్టు అంటే కౌంటర్ టాప్ చాలా చిన్నది. నేను ఎప్పుడూ అనుకోలేదండి యూట్యూబ్ వీడియోస్ తీద్దాము, పెద్ద కౌంటర్ టాప్ ఉండాలి, వీడియోస్ తీయడానికి ఈజీగా ఉంటుంది, ఇలాంటిది నేను అస్సలు ఆలోచించలేదు. ప్లస్ డెకోర్ చేసుకోవాలి అనేది కూడా వంటగదిలో అస్సలు ఆలోచించలేదు. యూట్యూబ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో, నేను యూట్యూబ్ వీడియోస్ ఎప్పుడైతే చూడడం మొదలు పెట్టానో అప్పుడు వచ్చిన ఆలోచనలు అనమాట. ఇప్పుడు నేను ఇంట్లో అన్నీ చేసుకుంటున్నాను. అలాగే ఏదైనా మనం చూస్తేనే కదా మనకు కూడా తెలుస్తుంది. అలాగే నేను కూడా చూసి ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట. అంటే క్లీనింగ్ పార్ట్ కాదు, క్లీనింగ్ నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇదే క్లీనింగ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇందులో అయితే తేడా ఏముండదు. కాకపోతే ఉర్లీస్ పెట్టడం కానీ, డెకరేషన్స్ చేసుకోవడము, మొక్కలు ఇంకా ఎక్కువ పెట్టుకోవడము, ఇంట్లో మొక్కలు పెట్టుకోవడము, ఇలాంటివన్నీ నేను యూట్యూబ్ వీడియోస్ చూసి, ఇంకొకళ్ళ ఇంట్లో చూసి ఇలాగే పెట్టుకుంటున్నానండి. అది నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. కానీ ఇవన్నీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల కొంచెం నష్టం కూడా ఉంది. ఎందుకంటే మనం కంపల్సరిగా దాని మీద పని చేయాల్సిందే, మన టైం దాని మీద ఇన్వెస్ట్ చేయాల్సిందే తప్పకుండా. ఇంకా సింక్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఆల్రెడీ లంచ్ బాక్స్ పెట్టుకున్నాను కదా, ఇంకా దాన్ని బ్యాగ్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత బ్యాగ్ రెడీ చేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా. ఈ మధ్యన 10 లోపల వెళ్ళిపోవాలి ఆఫీస్కి అని డిసైడ్ అయ్యాను. ఇంకా 9:50, 9:55 అంతా మ్యాక్సిమం ఆఫీస్లో ఉంటాను అనమాట. ఇంకా ఆవిడ గిన్నెలు కూడా కడిగేసి వెళ్ళిపోయారు. ఆ గిన్నెలు కూడా తెచ్చుకుని లోపల పెట్టేసుకున్నా. ఇంకా రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయానండి. యాక్చువల్గా నేను నా కలీగ్ మాట్లాడుకుంటూ నుంచున్నాం అనమాట బయట. టైం 5:45 are 6 అయింది ఈవినింగ్. చందమామ చూసారా అప్పుడే వచ్చింది. అసలు 6ంటికల్లా చీకటి పడిపోతుందండి బాబు. 6, 6:15 అంతా మ్యాక్సిమం చీకటి అయిపోతుంది. ఇది మా ఆఫీస్ దగ్గర పార్కింగ్ అనమాట. అసలు ఎంత భయంకరంగా ఉంది అడవిలాగా చూసారా. అడవి కాదండోయ్, ఇది మెయిన్ సిటీ. ఎంత ఖాళీ స్థలం ఉందో చూసారా. ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.